గౌతముని పుత్రుడైన కృపాచార్యుడు కౌరవ పాండవులకు విలువిద్య మున్నగు యుద్ధ విద్యలు నేర్పడానికి నియమింపబడ్డాడు. వారు ఆ విద్యల్లో కొంత ప్రావీణ్యం సంపాదించిన తర్వాత భీష్ముడు యుద్ధ కళలలో వారిని మరింత కోవిదులను చేయగల గురువు కోసం అన్వేషించసాగాడు. అప్పుడు ద్రోణాచార్యుడు ఆ పనిలో నియుక్తుడైనాడు. ద్రోణాచార్యుడు భరద్వాజ మహర్షి పుత్రుడు. పాంచాల రాజైన ప్రిసతుడు భరద్వాజుని స్నేహితుడు. ప్రిసతుని కుమారుడు ద్రుపదుడు. అతడు రోజూ ద్రోణునితో ఆడుకోవడానికి భరద్వాజుని ఆశ్రమానికి వచ్చేవాడు. వారిరువురూ కలిసి చదువుకునేవారు. ప్రిసతుడు మరణించిన తర్వాత ద్రుపదుడు పాంచాల దేశానికి రాజయ్యాడు. ఆ సమయానికి ద్రోణుని తండ్రి మరణించాడు. కానీ ద్రోణుడు తన సమయాన్నంతా చదువులోనూ తపస్సులోనే గడిపాడు. కృపాచార్యుని సోదరి అయిన కృపితో అతని వివాహం జరిగింది. ఆ దంపతులకు అశ్వత్థామ అనే పుత్రుడు కలిగాడు. మహాతేజస్వి అయిన పరశురాముడు తన సంపదనంతా బ్రాహ్మణులకు దానం చేస్తున్నట్లు విని ద్రోణుడు దివ్యాస్త్రములు సంపాదించాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళాడు. అప్పుడు పరశురాముడు, నేను నా బంగారము మిగిలిన సంపత్తినంతా దానంగా ఇచ్చేశాను. ఇక మిగిలినవి నా శరీరము, దివ్యాస్త్రాలు. నీవు వీటిలో ఏది కోరినా దానిని ఇవ్వటానికి సిద్ధమే అన్నాడు. ద్రోణుడు వినమ్రతతో దివ్యాస్త్రాలన్నింటినీ స్వీకరించి ఇంటి ముఖం పట్టాడు. ఒకసారి అశ్వత్థామ తోడి పిల్లలు పాలు త్రాగడం చూచాడు. వెంటనే తనకు కూడా పాలు కావాలని మారం చేశాడు. ద్రోణుడు నిరుపేద కావడంతో తన పుత్రునికి పాలు కూడా ఇవ్వలేకపోయాడు. ఎన్ని చోట్ల యాచించినా ఒక్క పాడి ఆవు కూడా దానంగా లభించలేదు. అశ్వత్థామ స్నేహితులు బియ్యం పిండిని నీళ్లలో కలిపి పాలని చెప్పి ఇచ్చారు. అశ్వత్థామ పాలు త్రాగాననుకున్నాడు. చివరికి ద్రోణుడు తన బాల్య స్నేహితుడైన ద్రుపదుని కలుసుకోవాలని తీర్మానించుకున్నాడు. అప్పటికి ద్రుపదుడు పాంచాల రాజైనాడు. ద్రుపదుని ఆస్థానానికి వెళ్ళి అతన్ని మిత్రమా అని సంబోధించాడు ద్రోణుడు. కానీ రాజ్య ధన మద గర్వంతో ఉట్టిపడుతున్న ద్రుపదుడు అతన్ని నిరాదరణ చేస్తూ, ఓ బ్రాహ్మణుడా, మాలాంటి మహారాజులు నీలాంటి దురదృష్ట జాతకులతో ఏనాడూ స్నేహం చేయరు. బీదలు శ్రీమంతులు, విద్వాంసులు మూర్ఖులు, వీరులు పిరికిపందలు, వీరి మధ్య ఎన్నడూ స్నేహితం కుదరదు అన్నాడు.
ద్రోణుడు ప్రళయకాల రుద్రుడిలా మండిపడ్డాడు. ద్రుపదునికి తగిన గుణపాఠం త్వరలో నేర్పాలనే దృఢ సంకల్పంతో పగపట్టిన త్రాచులా అక్కడి నుండి తిన్నగా హస్తినాపురానికి బయలుదేరాడు. తన బావమరిది అయిన కృపుని ఇంటిలో కాలక్షేపం చేయసాగాడు. ఒకసారి కౌరవ పాండవులు ఆడుకుంటున్న బంతి హఠాత్తుగా అక్కడున్న బావిలో పడింది. వారు దానిని బయటికి తీయలేక తికమకపడుతున్నారు. అప్పుడు అచ్చటికి వచ్చిన ద్రోణుడు మందహాసంతో, మీరందరూ క్షత్రియ కుమారులని చెప్పుకుంటున్నారు. ఆ బంతిని బయటకి తీయలేకపోవడం మీ అస్త్ర విద్యకు సిగ్గుచేటు. నాకు విందు భోజనం పెడితే ఒక్క క్షణంలో మీకా బంతే కాకుండా ఈ నా ఉంగరాన్ని కూడా గడ్డి పరకలతో బయటికి తీస్తాను అంటూ తాను వ్రేలికి ఉన్న ఉంగరమును తీసి ఆ నీరు లేని బావిలో పడవేశాడు. తర్వాత కొన్ని రెల్లు తీగలు తీసుకుని మొదటి తీగను బంతికి గుచ్చుకునేటట్లు వేసి తర్వాత క్రమంగా రెల్లు తీగలను ఒకదానితో ఒకటిగా తాడులా అతికించి బంతిని బయటకు తీశాడు. తర్వాత విల్లు తీసుకుని బాణం సంధించి బావిలో వదలగా ఆ బాణం క్షణంలో ఉంగరాన్ని బయటకు తీసింది. భీష్ముడు ఈ విషయం విన్నాడు. అటువంటి ప్రజ్ఞావంతుడైన ఆచార్యుడే యువరాజులకు గురువుగా మనగలడని నిశ్చయించుకుని ద్రోణుని సాదరంగా ఆహ్వానించి ఆయనతో, ఈ రాకుమారులందరినీ మీకు అప్పగిస్తున్నాను. విలువిద్యతో సహా సకల విద్యల్లో వీరిని ప్రవీణులను చేయండి. ఈ కురుకుల సంపద మీది. ఈనాటి నుండి కురుపుత్రులు మీవారు అన్నాడు భీష్ముడు. ద్రోణుడు అందుకు సమ్మతించి రాకుమారులతో, నేను మీకు గురువుగా ఉండగలను. గురుదక్షిణగా నేను కోరిన దానిని ఇస్తామని మీరు నాకు ఇప్పుడే వాగ్దానం చెయ్యాలి అన్నాడు. రాకుమారులందరూ మౌనం వహించారు. కానీ అర్జునుడు మాత్రం ఏ షరతు లేకుండా వాగ్దానం చేశాడు. సంతోషంతో ద్రోణుడు అతన్ని కౌగిలించుకుని తనకు తెలిసిన సర్వ విద్యలను, దివ్యాస్త్ర ప్రయోగాలను నేర్పుతానని వాగ్దానం చేశాడు. అర్జునుని అందరికంటే మిన్నయైన యోధునిగా తీర్చిదిద్దాడు. కురుపుత్రులకు తన కుమారుడైన అశ్వత్థామకు విద్య నేర్పుతూ వారిని నీరు తెమ్మని పంపించేవాడు. అశ్వత్థామ అందరికంటే ముందుగా పాత్రను నీటితో నింపుకుని ద్రోణుని వద్దకు రాగానే ఇతరులు వచ్చే లోపల అతనికి యుద్ధ విద్యలలోని ఉన్నత రహస్యాలన్నీ ఆ విరామంలో నేర్పేవాడు. అర్జునుడు ఆ విషయం తెలుసుకొని వారుణాస్త్ర సహాయంతో తన పాత్రను అతి త్వరగా నీటితో నింపి అశ్వత్థామతో పాటే వచ్చేవాడు. తత్ఫలితంగా అశ్వత్థామతో సమానంగా విద్య లభించింది. ఒకరోజు ద్రోణుడు అర్జునునకు చీకటిలో భోజనం పెట్టవద్దని వంటవానితో చెప్పాడు. కానీ ఒకసారి అర్జునుడు రాత్రిపూట భోజనం చేస్తున్నప్పుడు పెనుగాలి వీచి దీపం ఆరిపోయింది. అందువల్ల అర్జునుడు చీకటిలోనే భోజనం చేయాల్సి వచ్చింది. వెంటనే ఒక ఆలోచన అతని మనస్సులో కలిగింది. చీకటిలో కూడా విలువిద్య ఎందుకు అభ్యసించకూడదు? తర్వాత చీకటిలో అర్జునుడు విలువిద్య అభ్యసించడం చూచి ద్రోణుడు పరమానందభరితుడై అతణ్ణి కౌగిలించుకుని విలువిద్యలో నీకు సాటిరాగల విలుకాడు ఉండడని చెప్తున్నాను అన్నాడు. ఒకరోజు పాండవులు కౌరవులు అందరూ వేటకు బయలుదేరారు. వారితో పాటు ఒక కుక్క, ఒక సేవకుడు ఉన్నారు. ఆ కుక్క దారి తప్పి అడవి మధ్యకు పోయింది. ఆ సమయంలో ఏకలవ్యుడనే నిషాద రాజకుమారుడు పులి చర్మం ధరించి అటువైపు వెళ్తున్నాడు. అతణ్ణి చూచి కుక్క మొరిగింది. ఏకలవ్యుడు వెంటనే ఏడు బాణాలు దాని నోట్లోకి ప్రయోగించాడు. కుక్క నోరు మూయలేక పరుగెత్తుకుంటూ పాండవులున్న చోటికి వెళ్ళిపోయింది. నోటి నిండా బాణాలున్న ఆ కుక్కను చూచి అందరూ ఆశ్చర్యపడ్డారు. ఇలాంటి విలుకాడు ఎవరా అని వెతుకసాగారు. అతణ్ణి కలువగానే నీవెవరవు అని అడిగారు. అప్పుడు ఆ విలుకాడు నేను ద్రోణాచార్యుని శిష్యుడైన ఏకలవ్యుడను అన్నాడు. అర్జునుడు ఆశ్చర్యపడి వెంటనే ద్రోణుని వద్దకు వెళ్ళి నన్ను మీరు ఈ ప్రపంచంలో అత్యంత గొప్ప విలుకానిగా చేస్తానని మాట ఇచ్చారు. కానీ నాకంటే గొప్ప విలుకాడు ఇంకొక శిష్యుడున్నాడు అన్నాడు. అర్జునుని మాటలు ద్రోణునికి అర్థం కాలేదు. అర్జునుడు ద్రోణుని ఏకలవ్యుడు విలువిద్య అభ్యసించే ప్రదేశానికి తీసుకువెళ్ళాడు. ఏకలవ్యుడు ద్రోణునికి సాష్టాంగ వందనం చేశాడు. ద్రోణుడు అతణ్ణి గుర్తుపట్టలేదు. కొన్ని సంవత్సరాల పూర్వం ఏకలవ్యుడు ద్రోణుని ఆశ్రయించి తనకు విలువిద్య నేర్పమని ప్రార్థించాడు. కానీ ద్రోణుడు క్షత్రియులకు మాత్రమే విద్య నేర్పటం వల్ల ఏకలవ్యుని ప్రార్థనను నిరాకరించాడు. అయినా ఏకలవ్యుడు ద్రోణాచార్యుని విగ్రహం పెట్టుకుని ఆ విగ్రహ స్ఫూర్తితో విలువిద్యలో ఆరితేరాడు. ఇదంతా ఏకలవ్యుడు ద్రోణునకు వివరించాడు. అప్పుడు ద్రోణుడు గొప్ప సంకోచంతో ఇలా అన్నాడు. నీవు నా శిష్యుడవు కదా, నాకు గురుదక్షిణ ఇవ్వాలి. ఏకలవ్యుడు ఆనందంతో సమ్మతించాడు. ద్రోణుడు నీ కుడి చేతి బొటన వ్రేలు గురుదక్షిణగా ఇవ్వు అని అడిగాడు. ఏమాత్రం తొట్రుపాటు లేకుండా ఏకలవ్యుడు కత్తితో తన కుడి బొటన వ్రేలిని కోసి సమర్పించాడు. అర్జునునిలో ఉన్న మాత్సర్యం తొలగిపోయింది. విలువిద్యలో అర్జునునికి సాటిలేరనే ద్రోణుని వచనాలు నిజమైనాయి. రాకుమారుల విద్యాభ్యాసం ముగిసిన తర్వాత వారందరికీ ద్రోణుడు ఒక పరీక్ష పెట్టాడు. ఒక పెద్ద వృక్షంపై ఒక మరపక్షిని ఉంచి రాకుమారులను పిలిచి ఆ చెట్టు మీద ఉన్న ఆ పక్షిని గురిచూసి మీ బాణాలు ఎక్కుపెట్టి నేను కొట్టమన్నప్పుడు ఆ పక్షి తలను మీ బాణాలతో ఛేదించాలి అన్నాడు. ద్రోణుడు మొదట యుధిష్ఠిరుని పిలిచి, ముందు నీవు బాణం ఎక్కుపెట్టు అన్నాడు. అతడు బాణం ఎక్కుపెట్టిన వెంటనే నీకు పక్షి కనిపిస్తున్నదా అని అడిగాడు. అవును అని బదులిచ్చాడు యుధిష్ఠిరుడు. ఇంకొకసారి చూచి నీకు కనిపించేదంతా వివరించు అన్నాడు. యుధిష్ఠిరుడు నేను పక్షిని, చెట్టును, మిమ్ము, సోదరులను చూస్తున్నాను అన్నాడు. ప్రక్కన నిలబడు, నీ వంతు అయిపోయింది అన్నాడు ద్రోణుడు. అలాగే తక్కిన వారందరినీ ప్రశ్నించాడు. అర్జునుడు తప్ప అందరూ యుధిష్ఠిరునిలాగానే సమాధానమిచ్చారు. అర్జునుడు తన వంతు వచ్చినప్పుడు నాకు పక్షితల తప్ప వేరేమీ కనపడటం లేదు అన్నాడు. ద్రోణుడు ఆనందభరితుడై ఆ పక్షి ఎలా ఉందో వివరించు అన్నాడు. నాకు పక్షితల మాత్రమే కనిపిస్తున్నది అన్నాడు అర్జునుడు. అయితే బాణం ప్రయోగించు అన్నాడు ద్రోణుడు. మరుక్షణమే పక్షితల తెగి క్రింద పడింది. ద్రోణుడు ఆనందంతో అర్జునుని కౌగిలించుకుని అర్జునుని ద్వారా ద్రుపదుని గర్వం అణచి అవమానించాలని మానసికంగా సంకల్పించుకున్నాడు. ఒకరోజు ద్రోణుడు గంగానదిలో స్నానం చేస్తున్నప్పుడు భీకరమైన ఒక మొసలి హఠాత్తుగా అతని తొడను పట్టుకుంది. ఆ మొసలి పట్టు నుండి విడిపించుకోగల సామర్థ్యం తనకు ఉన్నా శిష్యులందరినీ ఎలుగెత్తి పిలిచి, అందరూ త్వరగా రండి, ఈ మొసలిని చంపి నా ప్రాణాలు కాపాడండి అన్నాడు. అందరూ స్తంభించిపోయి చూస్తున్నారు. కానీ ఆ మాటలు విన్న వెంటనే అర్జునుడు తీక్షణమైన ఐదు బాణాలను ప్రయోగించి ఆ మొసలిని చంపాడు. ద్రోణుడు అర్జునుని తన శిష్యులందరిలో శ్రేష్టతమునిగా ఎంచటంలో ఆశ్చర్యం లేదు. అతనికి దివ్యాస్త్రాలన్నింటిలో శిరోభూషణమైన బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రసాదిస్తూ దానిని ఎటువంటి విరోధి మీద ప్రయోగించవద్దని, అస్త్రవిద్యల్లో నిన్ను మించిన వారు ఉండరు, నీవు అజేయుడవు, కీర్తిమంతుడవు అని చెప్పాడు. ద్రుపదుడు తన బాల్య స్నేహితుడైన ద్రోణుని ఎలా అవమానించింది అందరికీ తెలుసు. అర్జునుని ద్వారా ఆ ద్రుపదునికి మంచి గుణపాఠం నేర్పాలని తీర్మానించుకుని అర్జునుని పిలిచి పాంచాల దేశం వెళ్ళి ద్రుపదుని బంధించి తీసుకుని రమ్మన్నాడు. తక్షణమే అర్జునుడు రథారూఢుడై బయలుదేరి యుద్ధంలో ద్రుపదుని జయించి బంధించి తన గురువు వద్దకు తీసుకువచ్చాడు. అప్పుడు ద్రోణుడు, ద్రుపద, ఒక రాజు మాత్రమే మరొక రాజుకు మిత్రుడు కాగలడని ఆనాడు నీవు నిండు సభలో అన్నావు. నేను ఇప్పుడు నీ రాజ్యాన్ని జయించి రాజునయ్యాను. నీవు ఇప్పుడు రాజువు కాదు. అందువల్ల నాతో సరితూగడానికి నా రాజ్యంలో సగభాగం నీకిస్తున్నాను అన్నాడు. ద్రుపదుడు అవమానంతో కృంగిపోయి నిరుత్తరుడైనాడు. తరువాత ద్రోణుడు ద్రుపదుని బంధ విముక్తుని చేసి రాజ్యాన్ని కూడా తిరిగి ఇచ్చి పంపించాడు. కానీ ద్రుపదుడు మాత్రం క్రోధంతోనూ విషాదంతోనూ మరింత కృంగిపోయాడు. ద్రోణ
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.